Presenting pure ముంగా క్రేప్ సారీస్. And ఈ శారీలో హైలైట్ వచ్చేసరికి మనకి బోర్డర్స్ అండి. బోర్డర్స్ వచ్చేసరికి మనకి ఇలా డబుల్ బోర్డర్స్తో చాలా అంటే చాలా యూనిక్గా ఎలివేట్ అవుతుందండి. శారీ కలర్ వచ్చేసరికి మనకి పింక్ కలర్ అండి. బాటమ్ వచ్చేసరికి మనకి green colour border and this is yellow colour border. Let me show the saree. And ఈ శారీ ఆల్ ఓవర్ మొత్తం మనకి చాలా క్లాసీగా పీకాక్ మోటివ్స్ వస్తాయండి. In circle gold and silver ఆల్టర్నేటివ్గా వస్తాయండి. ఇదైతే unique attraction to the saree. And bottom వచ్చేసరికి we have double Kanchi borders and upper side వచ్చేసరికి మనకి ఇలా స్మాల్ బోర్డర్ వస్తుంది. అండ్ శారీ బేస్ కలర్ వచ్చేసరికి మనకి పింక్ కలర్, రాణి పింక్. పళ్ళు చూ అండ్ this is the పళ్ళు. పళ్ళులో కూడా మనకి కాంట్రాస్ట్ వేవింగ్ పళ్ళు అండి. పళ్ళులో కూడా మనకి చాలా డీటెయిల్ కంచి పళ్ళు ఇచ్చారు. అండ్ కమింగ్ టు బ్లౌజ్ ఇలా వస్తుందండి blouse. Contrast plain blouse with border, yellow కలర్లో వస్తుంది blouse. And sari all over కూడా మనం చూడండి ఎంత క్లాసీగా ఉందో. అండ్ ఇలాంటి శారీస్ అయితే మనకి చాలా క్లాసీ అండ్ అఫీషియల్ లుక్ ఇస్తాయండి. పట్టు శారీస్కి ఏమాత్రం కూడా తీసిపోవు, అంత క్లాసీగా ఉంటాయి. డే మనం ఫంక్షన్కి క్యారీ చేయొచ్చు, డే మొత్తం చాలా కంఫర్ట్గా ఉంటాయి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి ముంగా క్రేప్ శారీస్ అండి.